హలో అండి, మనం ఇచ్చిన పప్పు Attackకి వెరైటీస్ ఏమైనా అడుగుతుందేమో కనుక్కుందన్నాడండి. ఒకసారి టెస్ట్ చేద్దాం. మౌని ఏం చేస్తున్నావమ్మా? మౌని ఏం చేస్తున్నావమ్మా?
సినిమా తీస్తున్నాం. కెమెరా అక్కడ, అక్కడ అదిగో హీరోయిన్, అదిగో హీరో, నేను డైరెక్టర్.
హే, నాలాంటి మంచి ప్రొడ్యూసర్ లేకుండా నువ్వు సినిమా ఎలా తీయగలుగుతావు?
అవునా, నీకోసమే వెయిట్ చేస్తున్నాను.
నా బంగారు తల్లి వేసేవరా కేకు, అది జోక్. ఏంటి రేపు ఏమైనా వెరైటీస్ ఏమైనా చేయమంటావా?
వద్దు వద్దు అమ్మా, నీ వెరైటీస్ వద్దు, నువ్వు వద్దు, నాకు దన్నం అమ్మ, నీకో దన్నం అమ్మ తల్లి, నువ్వు మినప్పప్పు అమ్మ. నిజంగా చెప్తున్నానమ్మా, అదొక మైదా ముద్ద ఉండొచ్చుడు, అది తినకూడదమ్మా.
మరి నేనేదో ప్రిపేర్ అయితే నువ్వు వచ్చి వెరైటీగా చేయమన్నావు కదా,
మా వెరైటీ అంటే నీ స్టైల్లో ఏదైనా కొంచెం ఏ మసాలా ఏ వద్దు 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 వద్దు, నాకొద్దు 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 అంటే నాకు లంచ్ బాక్స్ పెట్టక దాన్ని అమ్మ బాబు, నాకు లంచ్ బాక్స్ కూడా పెట్టకపోయినా పర్లేదు, కానీ నువ్వు ఆ వెరైటీలు మాత్రం చేయకమ్మా ప్లీజ్.
రేపు చేస్తాను పోనీ. పాపం నా కూతురికి వెరైటీస్ వద్దటండి. వెరైటీగా పప్పు ఏమండి, ఇడ్లీలు దోశలు తిన్
అది పప్పు కాదు, అది అది పప్పు కాదు,
వెరైటీగా మైదా పిండి ముద్ద అని అంటుంది. చిచి,
ఇంకా మైదా పిండే తినేయచ్చు.
లేదు రేపు వెరైటీగా ట్రై చేస్తాను, నవరాత్రులు కదా.
వద్దు
టాలెంట్ని తొక్కేస్తున్నారండి ఇలాగే, మా నా టాలెంట్ని తొక్కేస్తున్నారు ఇలాగే.
వద్దు, నీ నీది టాలెంట్ కాదు, నీది టాలెంట్ కాదు, విజ్ఞాన ప్రదర్శన.
చి, అంతేనండి అంతే, గొప్పల్ని అలాగే తొక్కేస్తుంటారు వీళ్ళు. అయినా మనం ఆగం కదా, మన లెవెల్లో మనం వేసుకొని వెళ్ళిపో.
బాబోయ్.